అవి కూడా చూస్తున్నాను చూడండి, నేను చేసే వంట నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు అంతా కూడా అమేజింగ్ జింగ్ జింగ్ అన్నట్టు వింత వింత జరుగుతున్నాయి నేను వంట చేయడం. అవి రియాక్షన్ చూడండి గాయస్. అవి ఎట్లుంది? హలో అండి, welcome back to my YouTube channel Swathi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు ఒక కొత్త రెసిపీ చేయాలనుకుంటున్నాను. అండ్ మీ అందరికి తెలిసే ఉంటుంది, బట్ నాకు కొత్త. నేను ఫస్ట్ టైం కిచెన్లోకి రావడం మీరు చూస్తున్నట్టే I mean kitchen. So guys, నాతో పాటు మీరు కూడా చూసేయండి ఎట్లా చేస్తున్నానని చెప్పేసి. మా అక్క ముందుగానే కట్ చేసి పెట్టేసింది నా కోసం, but because I'm in my sister's home, so మా అక్క కట్ చేసి వెళ్ళింది, బయట హాస్పిటల్ పని ఉందని చెప్పేసి. సో నేను ఇప్పుడు వంట చేయబోతున్నాను. <laughs> వాళ్ళు తింటారో తినరు, ఇంకా ఎట్లా
చిల్లి బేరీ
వస్తుందని చెప్పేసి. So I'm eagerly waiting. Videographers కూడా చాలా వెయిటింగ్.
దగ్గర
చూస్తారు బ్యాక్ సైడ్ అంత అవుతున్నారు వాళ్ళు. ఫస్ట్ అయితే ఆయిల్ మాడిపోతుంది. ఫస్ట్ మనం ఆనియన్స్ వేసేసుకుందాం.
ఆనియన్ పచ్చిమిరపకాయలు కూడా వేసేసిందిరా కంగారులో. ఇప్పుడు నువ్వు గారెలు వేసేటప్పుడు గారె వేసేద్దాం.
ఫస్ట్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి మనం వేసేసుకోవాలి ఫస్ట్ అయితే. అండ్ యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే, బట్ ఈరోజు మన స్టైల్లో మనం ఎట్లా చేస్తామని చెప్పేసి మన స్వాతి బ్లాగ్స్లో మీరు చూడబోతున్నారు. చూస్తున్నారు కదా గాయస్, గారెలు
చిల్లి లేని గారెలు అయ్యి
చిల్లిన గారెల పక్కన తినడానికి రెడీగా ఉన్నారు గాయస్ వీళ్ళందరూ కూడా.
చిల్లి ఉండేది కదా.
చూస్తున్నారు కదా, వీడియో తీసిన యాదవ్ కూడా రెడీగా ఉన్నాడు వీడు తినడానికి. సో ఇప్పుడు మనకి ఆనియన్స్ కలర్ కూడా చేంజ్ అయింది, చూస్తున్నారు కదా మీరు.
ఆన్ చేసింది.
Golden brown colour, golden brown colour.
So చూస్తున్నారు కదా, ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవగానే మనం కొంచెం కారం,
2 spoons.
2 spoons of కారం.
Chilli powder
next టర్మరిక్,
కాదు ఇప్పటికి వేసావా? చేయలేదా?
ఇదే కదా టర్మరిక్.
అయ్యా
స్పూన్ ఎట్లేదు.
Spoon చేతి వేసి
వేసి ఫుల్ అంత మాసం
చాలు చాలు.
కరెక్ట్. ఇంకా వేస్తారు, ఇంకా వేస్తావు. అది
Behind the boys helping me to do this work.
వంటలు రావు వంటలకి.
పెంట చేసిందా?
ఏమో మనం హాస్పిటల్కి వెళ్తాం నైట్ పెంటబాబు దగ్గరికి వెళ్దాం.
అయ్యో గారి తీసేసుకున్నాడు గాయస్ వీడు.
అగో వాడే.
ఏమైనా తక్కువ వస్తే మాత్రం అక్కడ నన్ను తిడుతుంది.
అలాగే చూద్దాం.
మీకు ఇటువంటి ఇరిటేటింగ్ ఫెలోస్ ఉంటే కామెంట్ చేయండి. ఒక 2 మినిట్స్ తర్వాత మనం టమాటా వేసేసుకోవాలి.
అందుకే మనం పోతే పెట్టండి బాబు, భయపడతాడు.
యాక్చువల్లీ చెప్పాలంటే నాకు కుకింగ్ అంత ఇంట్రెస్ట్ ఉంటుంది గైస్, బట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వీడియో చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో ఉంది. అట్లా ట్రై చేస్తున్నాను. మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా గాయస్, ఇప్పుడు టమాటోస్ కలర్ కూడా చేంజ్ అయ్యింది, అంటే బాగా బ్లెండ్ అయ్యింది.
చూస్తున్నా.
చూస్తున్నారు, చూపించా. మనం చింతపండు ముందుగా వాటర్లో పెట్టి నానబెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు పెట్టుకోవాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ ఇక్కడ టమాటో చూస్తున్నారు కదా మీరు ముందుగా. The process next మనం వాటర్ వేసేసుకోవాలి. ఫస్ట్ నీకే కుడి పెడతా.
వద్దమ్మా.
నీ మీద చాలా మంది ఆడలు ఆశ పెట్టుకున్నానంట.
నా మీద చాలా మంది హాస్పిటల్ ఎన్ని ఫ్యామిలీస్ నా మీద ఆధారపడి ఉన్నాయి.
పెద్ద మనిషి, పెద్ద మనిషి.
కటింగ్ బాగుంది.
గాయస్ ఇప్పుడు మనం ఈ వాటర్ కూడా వేసేసుకుందాం. చూపి దగ్గర పెట్టు. So guys, according to the quantity ఎంతమందికి అని చెప్పేసి క్వాంటిటీని బట్టి మనం చింతపండు వాటర్ కూడా వేసుకోవాలి. దట్ ఎంత గ్రేవీ కావాలని చెప్పేసి. ఇంకొంచెం గ్రేవీ అయితే మంచిదని చెప్పేసి అనిపిస్తుంది, ఎందుకంటే మా పొట్టలకి సరిపోదు గ్రేవీ. కొంచెం వాటర్ వేసుకుంటా. కొంచెం క్వాంటిటీ ఎక్కువ కావాలంటే మనం వేసుకోవచ్చు.
తీసాడు.
చూస్తున్నారు కదా గాయస్ ఎంత బాగా ఉడికిపోతుందో. సో ఇంకా ఇంకొక 2 మినిట్స్లో మనం ఇంక గారెలు వేసేసుకోవడమే. కొంచెం మనం ఎప్పుడు కూడా ముందుగా వేసుకోకూడదు, ఎందుకంటే గారెలు కాబట్టి మెత్తబడిపోతాయి. మనం తినేందుకు కూడా గారెలు కూర అనిపించదు మనకి. అందుకోసం అని చెప్పేసి మొత్తం కర్రీ అయ్యాక మనం పైన వేసుకోవాలి ఇవి. సో that మనకి గారెల కర్రీ తినేంత ఫీలింగ్ వస్తుంది. టేస్ట్ చేయి
టేస్ట్ చేయడానికి మా వాడు ఒకడు ఉన్నాడు.
మను, రా టేస్ట్ చేదురా. సాల్ట్
ఏదో చెప్పింది.
తను చెప్తున్నాడు సరిపోయిందని చెప్పేసి, కానీ నాకు తన మీద నమ్మకం లేదు. నేను కూడా చూస్తా.
చూసాక మమ్మో.
సరిపోయింది.
ఇంకొంచెం సాల్ట్ అయినా వద్దా? గాయస్, ఇప్పుడైతే మనం గారెలు వేసేసుకుందాం.
ఇంకెందుకు చెయ్యొచ్చు.
How beautiful I'm decorating this. So ఇప్పుడు మూత పెట్టేసుకుందాం గాయస్. ఒక్క 2 మినిట్స్ వెయిట్ చేశాక ఓపెన్ చేసి చూద్దాం దాన్ని ఎట్లా ఉందని చెప్పేసి. ఏంటవి? ఏం చూస్తావు? ఏం చూస్తావు? ఎవరు చేస్తున్నారు వంట? నేనే చేస్తున్నానా? Okay, cute. ఇట్లా కిచెన్లో వంట చేస్తుండగా చిన్నపిల్లలు ఇట్లా కూర్చుంటే ఎంత బాగుంటుందో. నేను నీకేమవుతాను చెప్పు? స్వాతి అవుతానా? అక్కనా పిన్నినా చెప్పు. ఆ? అక్క. నా పరువు తీసి కవి చెప్పు. స్వాతి పిన్ని, స్వాతి పిన్ని చూపిస్తాను రా. సో గాయస్, మా అబ్బి కూడా చూస్తున్నాను చూడండి, నేను చేసే వంట నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు అంతా కూడా అమేజింగ్ జింగ్ జింగ్ అన్నట్టు వింత వింత జరుగుతున్నాయి నేను వంట చేయడం. అవి రియాక్షన్ చూడండి గాయస్. అవి ఎట్లుంది నేను చెప్తాను. సో మనం గారెలు వేసాక ఎక్కువ కలపకూడదు, because ఇట్లా దాన్ని ఏమంటారంటే కట్ అయిపోతుంటాయి, విరిగిపోతుంటాయి గారెలు. మనం ఎక్కువ మిక్స్ చేయకూడదు. జస్ట్ ఇట్లా పై పైన ఇట్లా సైడ్స్ సైడ్స్ ఇట్లా అనుకోవాలి మనం. ఈ గారెల కర్రీ మీ ఇంట్లో ట్రై చేసి ఉంటే మాత్రం కామెంట్ చేసి చెప్పండి. అవి ఎట్లుంది చెప్పు. ప్లేట్లో వేయాలంటే తింటాను. ఇదేం కక్కలు కాదు, గారే. కూర్చో కూర్చో.
So this is the final look of garel curry. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎట్లుందో కూడా కామెంట్ చేసి చెప్పేయండి. And thanks for watching this video. Please do subscribe to my YouTube channel. Bye bye.